సో జూడ్ గారు ఎవరి పర్సనల్ లైఫ్ ని గెలకలేదు ఇంతవరకు. మనకి what is what అనేది తెలియజేస్తున్నారు, బయట జరిగేది ఏంటి what is what అని తెలియజేస్తున్నారు తప్ప వాడిలాగా naa anveshana గారి లాగా అక్కడ పోయి ఆ ప్రదేశాలు అక్కడ ఉన్న అమ్మాయిల గురించి కాపురం చేయడానికి పోతున్నాం మేము అంటాడు సిగ్గులేనోడు. ఆ పిల్లకి పాప ఇంగ్లీష్ తెలుగు రాకపోతున్నా, అర్థం తెలుగు వచ్చిన వాళ్ళు ఆ మాట అంటే కొడతారు, అర్థమవుతుందా? అట్లా మాట్లాడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అది చెప్పండి?
అన్ని వీడియోల్లో కూడా
ఆ జోకా? జోక్ అంటున్నాడు, ఆ జోకా చెప్పండి? జోకా అది కాదు కదా. అవసరం అలాంటివి, మరి అలాంటివి మనం ఎంకరేజ్ చేస్తున్నాం. నిజం చెప్పాలంటే మన వాళ్ళు అందరూ అలాంటి వాళ్ళే, అలాంటివి ఎంకరేజ్ చేస్తుంటారు మన వాళ్ళు. ఆ తర్వాత సీరియస్గా మాట్లాడే పర్సన్ గురించి నువ్వు మాట్లాడేంత హక్కు నీకు లేదు. ఆ తర్వాత నువ్వు ఇంట్లో కూర్చొని ఆరెంజ్ మొహం వేసుకుని ఏదో అన్నాడు సమ్ ఏదో, అది నాకు అంతే గుర్తు అట్టే జూడ్ గారిని
బత్తాయి బత్తాయి అని.
సమ్ ఏదో అన్నారు. సో అది వేసుకొని 15 వీడియోలు చెప్పా, అదే సారీ ఒక వీడియో వదిలేం కానీ పెద్ద గొప్పోడు కాదురా నువ్వు, నాలాగా ఇక్కడ తిరిగి ఎంత కష్టపడతావు చూపించన్నాడు. నువ్వు తిరుగుతున్నావు, అప్రిషియేట్ చేస్తున్నావు. దేనికి తిరుగుతున్నావు? నీ ఉల్లాసం కోసం, నీ ఉత్సాహం కోసం తిరుగుతూ అందులో మాకు చూపించాలనుకున్నావు తప్ప మా కోసం నువ్వు తిరగట్లా. ఇది నిజం, అర్థమవుతుందా? వాడి కోసం వాడు తిరుగుతాడు, వాడు డబ్బులు రూపాయి రాకుండా ఓన్లీ వ్యూసే వస్తుంటే వాడు తిరుగుతాడా చెప్పండి?